అమ్మ చలో నర్సమ్మ, ఏమ్మా
బ్లడ్ శాంపిల్స్ కూడా చాలా తక్కువ అందుబాటులో ఉంటాయి. బ్లడ్ కావాలంటే మళ్ళీ మా
బ్లడ్ బ్యాంక్ ఎక్కడ అటాచ్మెంట్ ఉందండి మనకు?
Government blood bank.
Government blood bank ఉందా? ఎక్కడ?
స్టోరేజ్ తక్కువ, ఇందులోనే అటాచ్మెంట్ స్టోరేజ్ తక్కువ, స్టోరేజ్ కెపాసిటీ లేక
రె రెడ్ క్రాస్ అది ఇది ఏం లేదా మనకు?
ఉంది ఇక్కడ రెడ్ క్రాస్ న్యూ బిల్డింగ్ వాళ్ళు కూడా ఎన్జిఓస్తోనే.
నర్సులు సరిపడా ఉన్నారు అందరు? ఎంతమంది ఉన్నారు నర్సులు?
ఇప్పటికైతే ఇక్కడ టూ ఫిఫ్టీ మెంబర్స్ ఇచ్చారు మ్యామ్ మా కొత్త స్టాఫ్ని.
ఓకే,
ఇంకా మాకు కొంచెం ఇస్తే బాగానే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇంకొంచెం స్టాఫ్ పెరిగితే బాగుంటుంది.
ఎందుకంటే మాకు కూడా హాస్పిటల్ ఎక్స్పాన్షన్ చేస్తున్నారు మెడికల్ కాలేజ్లో.
అవును,
సో పీపుల్స్ కూడా ఇక్కడ ఎక్కువ అయ్యారు మ్యామ్. ఇప్పుడు మేము వచ్చినాము, సెన్సెస్ కూడా బాగా అయింది.
రష్ ఎక్కువైంది.
ఇంకొంచెం మా హాస్పిటల్ని డెవలప్ చేసి మాకు కూడా స్టాఫ్ని ఇవ్వండి.
Okay okay, thank you thank you అమ్మ.
Thank you ma'am. బాత్రూమ్లలో అయితే వాటర్ వస్తలేవు, మస్తు వాసన వస్తుంది మేడం. మేమైతే వెళ్తలేము, పై- పైసలు లేకుండా బయటకు అయితే వెళ్తున్నాం మేడం. బాత్రూమ్లో అయితే మంచిగా లేవు, ఆ, మంచిగా లేవు అసలు.
అస్సలు మంచిగా లేవా?
నల్లాలు లేవు, నల్లని
ఓకే,
వాటర్ అనేదే లేదు అసలు
బాత్రూమ్లలో
నల్ల నీళ్ళు లేవు.
అయింది.
ఓకే
మేడం ఫ్లోరోసిస్ ఎక్కువ ఉంది మేడం, ఆ పైపుల్లో జామ్ అయిపోతుంది.
నీళ్ళు అయితే వస్తలేవు అసలు, అనే నీళ్ళు వస్తలేవు,
ఓకే
ఏడ నీట్ లేదు అక్కడ.
ఏడలేవు.
నీట్గా ఉంది కానీ అక్కడ నల్లాలు లేవు. ఇక్కడ నల్లాలు
okay, that's okay that's okay.
చేసురు కానీ వాటర్ అయితే వస్తలేవు, అదే వస్తలేవు అని చెప్తున్నాం.
వాళ్ళు చెప్పని పాపం, అట్లేం లేదు, చెప్పని చెప్పని వాళ్ళు ఇష్యూ వాళ్ళు చెప్తారు కదా అట్లా. సరేరా, నేను మాట్లాడతా, నేను మాట్లా
అన్ని అన్ని వాటర్ అయితే వస్తలేవు మేడం. మేమైతే బాత్రూంలో కూడా వెళ్తలేము, బయట పైసలు ఇచ్చి వెళ్తున్నాం అసలు.
ఓకే.
अब्बा रहने अच्छा करे अम्मा, ये अब्बा करे सो है, ये बाबा करे सो है, इससे पहले नहीं था, वो एक ही था।
हाँ बिल्कुल बिल्कुल वही है। हाँ बिल्कुल बिल्कुल, thank you thank you, take care, thank you.
अच्छा।
Hello అమ్మా, బాగున్నారా? ఏం సంగతి? శానిటేషన్ వాళ్ళ మీరందరూ? కేర్ టేకర్స్ కూడానా? శానిటేషన్ వాళ్ళు? శానిటేషనా? ఏమైంది, మంది తక్కువైందా? ఎక్కడికి? మీ ఆయమ్మ కింద పడ్డదా? ఏమైంది మీ ఆయమ్మకు? నమస్తే అమ్మ. లేవనీకి వస్తలేదా? ఏమాయమ్మ కింద పడ్డావు ఎందుకట్లా?
జారింది మేడం.
మెట్ల మీదకి వెళ్ళి సార్ ఇటు వచ్చేనా నన్ను? నువ్వు ఇటు వెళ్ళిపో. ఇప్పుడు బాగానే ఉందా? కాలు ఇరిగిందా?
వస్తుందమ్మా,
అయ్యో
మస్తు వస్తుంది, నరాలన్నీ గుజుగుజుమంటుంది కాళ్ళు. మూడేళ్ళు ఫ్రాక్చర్ అయినంటమ్మా.
అమ్మ బాబాయ్, మీకేమన్నా ఎంతమంది ఉన్నారా? తక్కువ మంది ఉన్నట్టున్నారా? చాలా తక్కువ మంది, నూట యాభై. పని ఎక్కువ అవుతుందా? ఏమైందండి? పెయిన్ మెడికేషన్ లేదండి?
మేడం ఈమె ట్విస్ట్ ట్విస్ట్ అయింది మేడం. మార్నింగ్ వాళ్ళు మా లంచ్ టిఫిన్ చేయని మేడం.
త్రీ ఫింగర్స్ ఫ్రాక్చర్ అయిందంట కదా.
సర్జరీ నీడ్ ఏం లేదు మేడం, పెయిన్ కిల్లర్స్ అన్ని ఇస్తాం.
పెయిన్ పే
మా మా స్టాఫే మేడం, శానిటేషన్ స్టాఫ్ మేడం.
పెయిన్ కిల్లర్. అదే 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 లీవ్ కూడా ఇచ్చింది.
అందుకే లీవ్ కూడా ఇచ్చేసిస్తున్నాం మేడం. అదేం లేదు, మాకు తక్కువ ఉన్నారు మేడం వీళ్ళు.
అదే పాపం మళ్ళీ.
నూట యాభై మంది యాభై మంది ఉన్నారు. పాపం అమ్మాయిలు చాలా చాలా కష్టపడుతున్నారు మేడం వాళ్ళు. ఇంకా
ముప్పై మందిమే చేస్తున్నాం నూట యాభై మంది చేసే పని.
ఓకే, అమ్మా మనుషులను పెట్టడానికి అడుగుదాం రా,
అది కోర్టులో
సార్ అడగండి సార్, మేము మేము కూడా అడుగుతున్నాం కదా
అడుగుదాం తప్పకుండా. అడుగుతాం తప్పకుండా అమ్మా, చేస్తామా. జీతాలు వచ్చినాయారా మీకు?
వస్తున్నాయి మేడం,
వస్తున్నాయా? మంత్లీ మంత్లీ వస్తున్నాయా? ఎంత ఇస్తారు మనిషికి? పదకొండు వేలు. ఎంత కట్ చేస్తారు
అది మాకు క్లియర్ చెప్తలేరు ఎవరు
చెప్తలేరా క్లారిటీగా? ఓకే సరే.
మేడం. మందిని మందిని మేడం
అన్ని ఏజెన్సీ ద్వారా, ఏజెన్సీ వాళ్ళు madam, agency వాళ్ళు చేస్తారు
I know I know I know I I know I know
అట్లే చేస్తున్నాం జర చూడాలి మా బాధ.
మాకు ఏమన్నా సుస్తులైనా ఏమైనా ఇళ్ళనే
మాట్లాడతారా అమ్మ? మాట్లాడతారు
మాకు ఇగో ఏమని ఇంట్లో సారోళ్ళని అడుగుతున్నాం, సారోళ్ళు చూస్తుండ్రు.
ఇలా ఇట్లకనే ఇట్లే దొరకపోతాం.
అంతే కదా, చూస్తారు వాళ్ళు మిమ్మల్ని చూసుకుంటారులే.
మాకు సారోళ్ళు ఉన్నారు, ఇంకా సారోళ్ళదే డిపెండ్ అయ్యిండు కానీ మాకు ఏరే ఏది లేదు మేడం.
అవును నేను మాట్లాడతా, మొత్తం స్టేట్ అంతా అట్లే ఉంది మనది. నేను మాట్లాడతా.
జీతాలు కూడా తక్కువనే మేడం ఈ పనికి.
ఆరు నెలలే రాలేదా?
ఏం వస్తలేదు,
పాత ఆరు నెలలే ఇంతవరకు ఇవ్వలేదా?
అవి రాలేదు.
అంటే వీళ్ళు అప్ప- అది స్టార్టింగ్ అంటే మేడం, మేము ఎవరో రాకముందు జరిగిన ఆ సిక్స్ మంత్స్ ఆ పీరియడ్ మేడం, అది
అది కూడా అడుగుతా మళ్ళీ ఒకసారి. అదే అదే సమ్వేర్ it is pending అన్నట్టు. బాయ్ అమ్మా, నేను మాట్లాడతామా.
ఫోర్ ఇయర్స్ బ్యాక్ మేడం అది.
ఓకే, అదే ఒక ఏజెన్సీ ఒక ఏజెన్సీ మారే గ్యాప్లో ఇవన్నీ జరుగుతున్నాయి అన్నట్టు.
అది జరిగింది మేడం, అప్పుడు ఎవరు కూడా లేవు మేడం.
ఇది ఒకటి పోస్ట్ ఆఫ్
మెడిసిన్ మెడికల్ షాప్ బాగానే ఉందండి.
మేమే అరేంజ్ చేసుకుంటున్నాం మేడం, మేము డాక్టర్స్ అరేంజ్ చేసుకుంటున్నాం ఇక్కడ ఈ నీట్నెస్ ఇదంతా.
ఏంటిది అదే అంటున్నా, అంటే ఓవర్ బర్డెన్ అయిపోతున్నారు ఒకరికొకరు.
ఆరోగ్య ఆరోగ్యశ్రీ దాకా వన్ అండ్ హాఫ్ ఇయర్.
ఆరోగ్యశ్రీ రాకనా? అదే ఆరోగ్యశ్రీ వచ్చిన హాస్పిటల్స్ ఏమో కొంచెం రొటేషన్ ప్రెస్ అక్కర్లేండి, వాళ్ళని పక్కకు పంపిస్తేమో కొంచెం అటు వెళ్ళండి అమ్మ.
ఇప్పుడు కొన్ని విషయాలు మేము ప్రెస్లో చెప్పలేం కదా. ఇప్పుడు అండర్
ఒక్క నిమిషం బ్రేక్. ఏమంటున్నారు?
థర్టీ వన్ డేస్ తర్వాత ప్లాస్మా తీసేస్తాం, తీసేస్తాం, డిస్కార్డ్ చేసి నెంబర్ ఆఫ్ క్యాంప్స్ ఎక్కువ ఉంటే మన దగ్గర ఎక్కువ
రోహిత్ అన్న రోహిత్ అన్న బ్లడ్ బ్యాంకింగ్. రోహిత్ రోహిత్
ఓకే, ఇటు ఎటు వెళ్తున్నాం మనం? పీడియాట్రికా?
పైకి టిఐసి
పిఐసి ఉంది, న్యూబార్న్ కేర్.
అదొకటి చూసి వెళ్దాం. ఎక్కడ పోయినా ఇదే ప్రాబ్లం ఉన్నది, మనీ రాకపోవడం అన్నదే బేసిక్ మెయింటెనెన్స్కి రావట్లేదు.
అంటే టైం లేదు మేడం, టూ ఇయర్స్ నుండి ఒక పైసలు లేవు.
రండి, మీరు ఎక్కడ ఉంటారు?
ఇది ఓల్డ్ బిల్డింగ్ madam.
Where are you from basically?
నేను హైదరాబాద్ మేడం.
హైదరాబాద్లో ఉంటారా? ఏం పేరు అన్నారు?
నా పేరు డాక్టర్ శేఖర్ మేడం.
షేక్. బాగున్నా.
పెళ్ళయ్య నాయక్, వలిగి ప్రభాకర్, వీళ్ళందరూ క్లాస్మేట్స్ మేడం. అప్పుడు ఉద్యమంలో పాటు మాకు అద్దంకి దయాకర్.
నమస్తే అమ్మా, బాగున్నారా అందరు? హలో అమ్మా, హలో అమ్మా, హలో. మంచిదేనా? బాగున్నవారా? Hi hi hi.
ASHA వర్కర్లు మేడం.
ఆశా వర్కర్లు ధర్నా చేసినారు ఇవాళ, అంతే కదా? మెల్ల మెల్ల. Thank you, thank you అమ్మా. కలుద్దాం, కొట్లాడదాం మీ జీతాలు పెంచమని, ఓకేనా? అక్కడ ఒక్క నిమిషం తీసేసుకో, అక్కడే ఉండు, జల్దీ తీసుకో. Thank you brother, thank you. అర్జుడు photo తీస్తారు మనది.
ఒక ఫోటో తీయవా?
ఎంత వయసు బాబుకి? బాబా పాపనా?
బాబా.
పాపనా? ఇటీ ఎంత ఉంది? ఓ, మూడు కేజీలు ఉందా? ఓయ్ ఓయ్, ఏం సంగతి, ఏం వేసుకోలేదు? ఏం పేరు పెట్టిరు?
పెట్టలేము మేడం.
పెట్టలేదు ఇంకా.
ఐదు రోజులు అయ్యాడు.
ఐదు రోజులు అయినా ఎండలు కూర్చోబెట్టిరా?
గ్లాసులు పెట్టాలన్న మేడం.
గ్లాసులో పెట్టాలన్నారా? పెట్టిరా?
పాలు పెట్టినాం, పాలు ఇప్పిస్తారా పడ్డ మళ్ళీ పోతుంది మేడం.
ఓకే ఓకే, ఆహా, ఎత్తుకోతున్నాం.
పైన ఉండాలమ్మా, ఎత్తుకోవద్దు.
సరే, మంచిగా అయిందా డెలివరీ? నార్మల్ డెలివరీ అయిందా?
కాదు మేడం, ఆపరేషన్. ఇద్దరు కమల పిల్లలు.
చేసిండ్రా? కవల పిల్లలా? ఓకే, మరి ఇంకొక పాపనా బాబాయ్?
ఆమె పాప, ఆయన బాబు.
పాప అయినా బాబా? మంచిగా ఉన్నారు ఆరోగ్యంగా ఇద్దరు?
మంచిగానే ఉన్నారు.
నైస్, thank you. బాగున్నారా? ఆశా వర్కరారా? హలో అమ్మా, బాగున్నారా అందరు? ఏమంటున్నావు, తిడుతున్నావా నన్ను?
ఇలా ఉన్నట్టు అంటున్నా, ఇలా ఉన్నాడు నీ మేడం అని అంటున్నా నేను.
ఎల్లు అంతేనా? Okay okay, thank you,
అంతే అంటున్నా.
bye. Hello అమ్మా, అంతేనా
ఏం లేవు మాకు, మీకు బంధువులు పెడుతుండ్రు. మళ్ళా మీరే మంచిగా చేయాలి మాకు.
అమ్మా? సరే అమ్మా, thank you. బాగున్నారా? సరే,
అమ్మాయిలు ఎవరు పోవద్దు ప్లీజ్, చిన్నపిల్లలు ఉన్నారు.
మీరు వెళ్ళండి డాక్టర్. ఈ గ్లాస్ బయటే ఉండండి, గ్లాస్ బయటే ఉండండి. హాయ్, లోపల పెడదామని తెచ్చిరా? హాయ్, ఎంత how old is?
Four days.
One డేనా four డేనా?
Four.
Hello, how are you? कैसे sir?
Fine madam, fine madam.
Hello hello, బాగున్నారా? ओवर क्राउडेड है क्या पूरा?
हाँ, थोड़ा ओवर क्राउडेड है मैडम।
<laughs> एक बार चल सकते?
आइए आइए मैडम, नहीं आइए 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 मैडम, पहले लीजिए।
चप्पल छोड़ लेंगे, चप्पल रहे ना? एक एक इसमें तीन तीन बच्चे हैं।
ये थोड़ा थोड़ा यूनिट्स कम है मैडम।
<laughs>
जी हाँ, वो तो निकल गया मैडम।
हाँ हाँ, तीन तीन बच्चे। <laughs> इतने कम है यूनिट्स?
हाँ, थोड़े अपने पास सेवन ही है मैडम, मैं फाइव डेज फिफ्टीन है।
अच्छा, कितने और चाहिए?
ये अभी तो वन डे से लगा है मैडम।
अच्छा अच्छा,
Every month one seventy two madam.
हम्म
Newborn babies हमारे पास।
हम्म,
तो रेस्पिरेटरी डिफिकल्टी, इन्फेक्शंस, जॉन्डिस, ये कॉमन है मैडम।
कुछ ना कुछ आते रहते। हाँ हाँ, निमोनिक बेबीज को भी यहाँ रखते हैं क्या?
हाँ आते हैं मैडम, थोड़े हैं इधर है इधर
आते हैं, इधर है, ओके। लेकिन बच्चे ओवरऑल तो हेल्दी लग रहे हैं ना?
हेल्दी है मैडम।
हेल्दी है।
हाँ, ये जॉन्डिस के बेबीज हेल्दी रहते हैं मैडम।
हाँ, ये निमोनिक वाले से थोड़ा, ये निमोनिया वाले, अरे रे क्यूटी, कितने कितने दिन से है बच्ची ये?
हाँ, ये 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 बच्चा फोर डेज से है मैडम।
ओए चिनारी, हाय। लंग्स में पूरा इन्फेक्शन है
हाँ, थोड़ा रेस्पिरेटरी डिस्ट्रेस है मैडम।
बोले तो।
सिचुएशन ज़रा ज़्यादा हो जा रहा था, उनको काउंसलिंग कर रहे हैं मैडम।
हम्म हम्म हम्म,
बाद लोग क्या है, जाने के लिए आगे पीछे हो रहे हैं वो भी।
हाँ हाँ हाँ, खर्चा वर्चा होता बेचारे, उनके पास भी पैसे नहीं रहते।
जी हाँ, जी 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 मैडम।
आप बोलिए, उनके लिए गाड़ी वाड़ी कुछ अरेंज कराना है तो मैं बोल देती हूँ।
जी मैडम, ठीक।
हाँ, ओ
ये ये आज ही आज ही एडमिट हुआ मैडम, ये थोड़ा
इक्विपमेंट मेंटेन करने वाले कम है ना।
आ, नहीं, एक मतलब क्या है, जगह ये एन एस यू के लिए थोड़ा एडिक्वेट नहीं है मैडम, मैं हो जाता।
हम्म
ఉన్నంతలో బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాం madam.
I no no that I know. See, I always appreciate government doctors and teachers. जितना फैसिलिटी है ना उसमें we do our best. ఇప్పుడు ఇక్కడ ముగ్గురు ముగ్గురిని పడుకోబెట్టాల్సిన అవసరం లేదు కదా, లేదని పంపించేయచ్చు మనం.
Yes madam.
ఎందుకు పడుకోబెడుతున్నాం? ఎందుకంటే మనకు తెలుసు మన కష్టాలు, అది బయట ఉన్న వాళ్ళకి అర్థం కావు. బట్ నేను ప్రజలకు కూడా అదే చెప్తున్నా, ఉన్న కాడికి గవర్నమెంట్ డాక్టర్స్, టీచర్స్, నర్సులు చేసే కాడికి చేస్తున్నాం. కాకపోతే ఇక మేమే ఎక్కువ ఇవ్వాలి, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళమే.
మేడం ఇంకా అంటే ఒక్కటి మా ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ రూరల్ అలవెన్స్ ఒకటి ఉంది. రూరల్ అలవెన్స్, ట్రైబల్ అలవెన్స్ అంటే ఇలాంటి ఇంటీరియర్ ప్లేస్లో చేసే వాళ్ళకి rural allowance, try tribal allowance ఇచ్చిందనుకో ఎక్కువ ప్రొఫెసర్స్ రావడానికి ఛాయిస్ ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్లో థర్టీ పర్సెంటేజ్ హెచ్ఆర్ఏ ఉంది మేడం, ఇక్కడేమో టెన్ పర్సెంటేజ్ ఉంటుంది.
ఓకే ఓకే
అంటే హైదరాబాద్లో ట్వంటీ పర్సెంటేజ్ ఎక్కువ శాలరీ వస్తుంది, అది మాకు తక్కువ శాలరీ వస్తుంది.
ఓకే యాక్చువల్లీ ఉల్టా ఉండాలి అది కదా.
ఆల్రెడీ అంటే రూరల్ కొంచెం
ఎస్
అంటే ఇన్సెంటివ్ ఉండాలి కదా.
ఎంకరేజ్ చేయడానికి ఇప్పుడు ములుగు అలాంటి ప్లేస్లో చేసే వాళ్ళకి కొంచెం ఇక్కడ ఇది కూడా ట్రైబల్ ఏరియా
ఆ పాత హెచ్ఆర్ఏ అట్లా కంటిన్యూ అవుతుంది మేడం, దీన్ని ఏం చేంజ్ చేయలేదు.
అంటే ప్రొఫెసర్స్ రావడానికి అదొక రీజన్ రాకపోవడానికి మేడం.
ఫ్రీ హౌసింగ్ ఎక్కడ లేదు కదా.
లేదు మేడం,
ఇప్పుడు గవర్నమెంట్ కొత్త మెడికల్ కాలేజ్లో ఫ్రీ హౌసింగ్ కట్టారా ప్రొఫెసర్స్కి? వాళ్ళకి
ఇంకేం లేదు మేడం, ఇంకా స్టార్ట్ కాలేదు.
లేదు,
ఎక్కడ లేదు మేడం.
లేదు లేదు, ప్లేస్ ఉంది మేడం చాలా.
ప్లేస్ ఉందా కట్టడానికి? అంటే హౌసింగ్ ఇస్తే చాలామంది వస్తారనిపిస్తుంది నాకు కదా.
ఉంటుంది క్వార్టర్స్ ఉన్నాయి, క్వార్టర్స్.
లేదు మేడం, జస్ట్ వీళ్ళకు హెచ్ఆర్ఏ పెంచితే వచ్చేస్తుంది మేడం.
క్వార్టర్స్ ఉంటే వస్తారు. హెచ్ఆర్ఏ పెంచినా చాలు, ఓన్లీ హెచ్ఆర్ఏనా?
హెచ్ఆర్ఏ పెంచితే
అంటే నేను జగిత్యాల అంతకుముందు ట్రై చేసిన, నేను ఎంపీ ఉన్నప్పుడు రా రాలే వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇచ్చినా కూడా రానన్నారు.
ఆల్రెడీ పెట్టిండ్రు మేడం, మళ్ళీ పెట్టి మళ్ళీ ఇప్పుడు తీసేసిండ్రు. ఇది మరి సెవెన్ మెడికల్ కాలేజ్ అడగలేము.
అలవెన్స్ లాగా ఇస్తాం,
అదే
అలవెన్స్ అలవెన్స్ రూరల్ అలవెన్స్ ఆ tribal
అలవెన్స్ ఇస్తాం.
rural allowance or tribal allowance అని ఇస్తే better.
allowance
Peripheral medical peripheral medical college allowance madam, అది ఇస్తే బాగుంటుంది మేడం, ఎంకరేజింగ్ ఉంటుంది. చాలా మంది హైదరాబాద్ సర్వీస్ చేసినాక ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళ శాలరీ చాలా డిఫర్ అవుతుంది
తగ్గిపోతుంది
తగ్గుతుంది
మేడం, తగ్గిపోతుంది మేడం,
తగ్గిపోతుంది.
తగ్గుతుంది అంతే కదా.
తగ్గిపోయినందుకు రావట్లేదు మేడం. రెండో విషయం మేడం, సీనియర్ రెసిడెంట్స్కి మాకు ఇచ్చారు, ఇచ్చిన తర్వాత చాలా మంది రిపోర్ట్ కావట్లేదు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ వాళ్ళకు డిఎంఏ లెవెల్ లోపల వాళ్ళు ఎక్కడ మాడిఫికేషన్ అవుతుందో మాకైతే అర్థమవుతలేదు మేడం.
ఉమ్.
మా ప్రొఫెసర్లను ఇంత ఏజ్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ అయినా కూడా బీపీలు, షుగర్లు, ఆర్థరైటిస్లు, కార్డియాక్ స్టెంట్ చేసుకొని కూడా they're coming to district districts to work.
ఉమ్.
కానీ వీళ్ళు ఏళ్ళ తరబడి పనిచేస్తున్నారు madam. Senior resident only one year mandatory, అది కూడా అట్లాంటి వాళ్ళు వన్ ఇయర్ రాలేదు
ఉమ్.
అవును.
పిల్లలు.
ఎస్ఆర్ మేడం, పీజీ
ఉమ్.
After
తర్వాత S R
అవును.
completion of post graduation one year research mandatory.
um. ఉమ్.
అటువంటి వాళ్ళు madam
associate చేసి ప్రొఫెసర్గా ఇక్కడ వచ్చినాం. అంటే ఈ ఏరియాలో పనిచేసిపోయినా కాబట్టి ఆ ఇంట్రెస్ట్ తోటి వచ్చినాం మేడం.
ఓకే ఓకే అంతే కదా.
mandatory senior residentship madam,
S R senior residency అంటారు మేడం, పీజీ తర్వాత
సీనియర్ రెసిడెంట్ ఎస్ఆర్షిప్ అంటారు.
S R ship senior residentship one year one year వాళ్ళు
అచ్చా.
వన్ ఇయర్.
కనుక వస్తే మేడం ఎవ్రీ డిపార్ట్మెంట్ ముగ్గురు ముగ్గురు వస్తారు madam.
యా.
So we can lift.
అదే అదే ఆ.
ఇంతకుముందు పెట్టిరు మేడం.
వాళ్ళకు కూడా ఇన్సెంటివ్స్ పెడితే బెటర్.
పెడతా ఉంటుంది కానీ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాళ్ళ ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదు.
థౌసండ్ ఉంది.
My God, అయినా రావట్లేదా?
అయినా రావట్లేదు.
ఓకే.
అంటే they are habituated work at Hyderabad.
అసిస్టెంట్లకి ఎంత వస్తుంది? సెవెంటీ ఎయిట్ వస్తుంది మేడం, వాళ్ళకి నైంటీ థౌసండ్.
ఓకే.
మేమంతా
బయటికి వెళ్ళిపోదామా?
డెలివరీ అయితే బాత్రూమ్లకు పేషెంట్ అయినా బయటకు వెళ్ళాలంట.
ఆ, పాపలు ఎత్తుక పనికి దొంగలు వస్తురా?
మాకు బారి బారి భూములు లేవు.
ఉమ్.
మైల బట్టలు గిట్ల ఉతకడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
నేను మాట్లాడతాము, మాట్లాడతాం. అదే కొద్దిగా బాగాలేవంట, ఇక్కడ స్టాఫ్ తక్కువ ఉన్నట్టున్నారు. అవును అవును.
తీసుకొని బయటికి ఆమెను రాణిస్తలేరు మేడం ఆపరేషన్ అయిన తర్వాత.
అవునా?
ఆ, పైసలు తీసుకుంటే పైసలు ఇస్తేనే మాత్రం కంపల్సరీ ఎవరినో అడగండి, పైసలు ఇస్తే కానీ ఆమెను బయటికి రాణిస్తారు.
ఇద్దరిని సస్పెండ్ చేసిరట అట్లా అప్పుడు.
ఇద్దరు సస్పెండ్ చేసినామమ్మా.
మన ఆ సిచ్యువేషన్ లో డాక్టర్ దగ్గరికి పోతాం సార్.
లేలే, ఇప్పుడు చెప్పండి, మాకు మేము ఉన్నాం కదా, కంప్లైంట్ ఇచ్చేసేయండి. కంప్లైంట్ మేము
ప్రతి ఒక్కరిని అడగండి, నా ఒక్కరిని కాదు, ప్రతి ఒక్కరిని అడగండి.
మీ పేరేం బేటా?
నా పేరు కొండలు మేడం.
కొండల్. నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఒకసారి కంప్లైంట్ రాసి ఇవ్వండి. ఇస్తే తను ఎట్లాగో ఆల్రెడీ ఇద్దరు సస్పెండ్ చేసామంట, కొంచెం గట్టిగా చెప్తారు కదా.
ఇంకా చెప్పినా madam.
Thank you Kondal, thank you.
Thank you.
Thank you, అందరి కోసం అడిగినావు. Thank you, thank you.
Madam, ఈ వన్ not eight వాళ్ళు కూడా ఫెసిలిటీస్ లేవు madam. Room facility one nought two one nought eight one బయట ఉండాల్సి వస్తుంది.
బయటనే అసలు మీకు లోపల ఏం లేదా? అంటే అంత దూరం బండి నడుపుకొని వచ్చినా కూడా ఫ్రెష్ అవ్వడానికి కానీ ఏం
లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలు ఉంటాం మేము.
ఇప్పుడు ఈ మేల్ నర్సెస్ దాంట్లో వాళ్ళకేం రూమ్స్ లేవా?
వాళ్ళకు ఉంటాయి మేడం.
మిమ్మల్ని రాణిస్తలేరా?
ఇంతకుముందు ఉండే కానీ ఇప్పుడు తీసేసారు ఇక.
ఎందుకట్లా?
రూమ్ సరిపోవట్లేదు, మెడికల్ కాలేజ్ అయింది అని చెప్పేసి ఇంతకుముందు.
One nought two one nought eight facilities రోజు సార్ చెప్తూనే ఉన్నారా?
రోజు సార్ చెప్తూనే ఉన్నాం. కానీ పరిష్కారం
ఒక రూమ్ ఇయ్యరాదండి సార్ వాళ్ళకి పాపం.
మాకు వన్ not eight one nought వాళ్ళకి రూమ్ లేదు సార్.
వన్ నాట్ టూ వాళ్ళకా?
కొన్ని షిఫ్ట్ చేస్తున్నారు.
మాకేం లేవు రూమ్స్ మేడం. రూమ్ లేవు మేడం మాకు. ఇంకా చేయొచ్చు, వచ్చి చేసుకోవాలి, ఏం చేస్తాం? మన కొత్త బిల్డింగ్ వస్తే అన్ని వస్తాయి.
ఏం మేడం గారు ఏమైనా ప్రొవైడ్ చేస్తే ఇంకా మంచిగా
కొత్త బిల్డింగ్ స్టార్ట్ అవుతుంది కదా, అయితే వెళ్ళిపోతాం కదా.
అడుగుతా నేను, స- సంతకం పెట్టే స్టేజ్లో లేను కదా, అడిగే స్టేజ్లో ఉన్నా.
నెక్స్ట్ అవుతారు మేడం, వచ్చినప్పుడు అన్న గుర్తించుకోండి.
అంతే, అంతే. Hundred percent. Thank you, thank you. Bye bye.
చిన్నది కదా.
బాగున్నారా మీరంతా? సెక్యూరిటీ, శానిటైజ్.
పానం బాగలేదు.
మీ నాయనదా? మీ ఆయనదా? ఓకే, ఏమి సంగతి?
మరి ఏం చేస్తారు, పాలకు లేవు, నీళ్ళు లేవు, గోళీలు రాసిండ్రు.
సన్నీ ఉండు, ఉండమ్మా, ఉండరమ్మా. ఏయ్ దా.
చూసిండ్రు, గోళీలు.
చూసిరా? ఆ, అట్లా కాదు, అట్లా దా, కొంచెం టేక్ కేర్ ఆఫ్.
పది రోజులకు రోజు. నేను ఏం చేస్తాను, పాలు ఇంటికి.
నువ్వు ఉండు ఉండు, మాట్లాడుతూ మాట్లాడుతారు ఒక్క నిమిషం. దా, ఇట్లా రా, ఈసారి కలు.
ఉండండి ఉండండి, నీళ్ళంతా సెక్యూరిటీ వాళ్ళు. హాయ్ హాయ్, బాగున్నారా అందరు? How are you? Senior రెసిడెంట్సా మీరు? హలో,
Students madam.
అదే స్టూడెంట్స్ కదా, Final year వాళ్ళే వస్తారు అనుకుంటా కదా డయాగ్నోస్టిక్స్లో.
Yes madam. అవును మేడం. Yes madam, course అయిపోయినాక జస్ట్ వన్ ఇయర్ చేస్తారు madam.
Okay okay, nice nice, okay, nice.
A N Ms, L Ts, staff nurse
Bye రా, nice meeting you, thank you, bye bye. మేము బయటికి వెళ్ళి ఒక మీడియా బ్రీఫింగ్ చేసి వెళ్ళిపోతాము.
madam.
You can't be a part of the media కాబట్టి I take your leave. Thank you, thank you Ramesh bhai, see you.
చాలా thank you madam.
ఎప్పుడైనా కాంటాక్ట్ చేయండి అన్న, మన నా నంబర్ ఈ గణేష్. ఏమున్నా మెసేజ్ చేయండి. బాయ్. హాస్పిటల్ రిలేటెడ్ ఏదున్నా కూడా. Bye, thank you, bye. మెల్ల మెల్ల చూసు చూసు. ఓయ్ ఓయ్, ఈ జిప్పు తీసే, ఇది కొంచెం
ఆగండి, జిప్పు జిప్పు ఒక్క నిమిషం పట్టుకోండి మేడం.
మెల్ల మెల్ల మెల్ల.
అది నేను తీస్తాను.
హలో హలో, హాయ్ రా, బాగున్నావా? హెల్త్ బాగుందా? ఎన్ని రోజులైంది డెలివరీ అయ్యి? Thank you, take care. నీ హెల్త్ బాగుంది కదా? అమ్రాబాదా? అచ్చా, రేపు వస్తున్నాం మీ ఊరికి.
Thank you madam, thank you madam.
జాగ్రత్త, టేక్ కేర్, బాయ్. బంగారు, ఏం పేరు డిసైడ్ చేసిర్రా?
ఇంకా చెప్పలేదు మేడం, ఏం
బంగారు, టేక్ కేర్, బాయ్. నమస్తే అమ్మా, బాగున్నారా? హాయ్, బాగున్నారా అందరు? Thank you రా.
से बात करना है, हमारे को घर नहीं है, क्या नहीं है, गरीब लोग हैं।
क्या हुआ अम्मी? घर नहीं है? कहाँ से हैं आप?
हाँ, यहीं रहते हैं ना, हैदराबाद में रहते थे, अब यहीं रह रहे।
अभी यहीं रह रहे?
पचास साल हो गया आप
पचास साल से घर ही नहीं है?
घर ही नहीं है, किराए के घरों में है, अभी तक दिए नहीं हमारे को।
दिए नहीं, एक बार भी नहीं दिए?
नहीं दिए, घर नहीं है, राशन का Ration का आटा भी नहीं है।
Thank you, bye bye. Hi, ration का आटा भी नहीं मिला। Thank you, bye. మనం ఎగ్జిట్ వెళ్తున్నాం కదా, ఎగ్జిట్. నమస్తే, బాగున్నారా? क्या करते आप?
हम मेहनत का कूली काम करते हैं, ये तवे हुए बनाते हैं, कूली कूली काम।
Okay okay, thank నామ్ క్యా అమ్మి? సాయి అమ్మ నా పేరు రాసుకో. హలో, బాగున్నావా?
हमारी मम्मी है।
अच्छा, आपके मम्मी
इससे पहले आप आए ना उधर बीसी का मीटिंग लगाए थे, जब ज्ञान सिंह भाई है ना, हमारा बड़ा भाई है।
हाँ हो, उसमें आए थे। हाँ हाँ हाँ, अच्छा अच्छा, वही बोल रहे बहुत दिनों से घर नहीं मिला बोल के बोल रहे।
नहीं मिले नहीं नहीं से नागर
यहीं आके सेटल हो गए नागरकर्नूल में। అబ్బాయి నంబర్ తీసుకో, మన వాళ్ళతో టచ్లో ఉన్నాడంట. मिलेंगे अम्मा, मैं कोशिश ज़रूर करूँगी अम्मी आपके लिए। Thank you.
हमारे को कुछ भी जरा हेल्प करो, भी रोड पे जीते हम लोग, कुछ भी पकड़ा लेते नहीं, हमारे सुनते भी नहीं।
बिल्कुल नहीं, कोशिश करेंगे अम्मा, ज़रूर कोशिश। Thank you, bye, take care. మీ పేరేంటి?
మోహన్ సింగ్.
మోహన్ సింగ్. నమస్తే, అంత మంచి, బాయ్, thank you. నమస్తే అమ్మా. కాళ్ళు నొప్పులు ఉన్నాయా? సార్ సన్నీకి మాట్లాడి. సన్నీ సన్నీ హలో అమ్మా, how are you అమ్మా?
ముసలాన్ని కళ్ళు కనబడవంట, తూర్పుడిలో ఆపరేషన్ చేస్తారంట.
అవునా, చేస్తామన్నారా?
చేస్తారంట.
చేపిస్తా.
ఇచ్చినాక నంబర్ ఇచ్చినాక చేపిస్తాను మొత్తం అద్దాలు ఇప్పిస్తాను.
Okay okay, welcome, thank you, thank you. The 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 thank you, thank you. ఇట్లా రా. Thank you, thank you. మన నవీన్ అనేది బయట ఏమని ఇద్దాము?
ఐదు వందలు ఇచ్చారంట.
ఓ డబ్బులు వస్తలేవా? పాతవేవి ఇస్తలేరు వీళ్ళు కదా, రెండేళ్ళు అవుతుందా? నేను ఒకసారి మాట్లాడతా.